తన నవ్వు, తన చూపు, తన కళ్ళు, తన మాటలు, తన అందం, తన ప్రేమ ఏవి ఏవి మర్చిపోలేకపోతున్నా. తను వెళ్ళిపోయినా తన జ్ఞాపకాలను మర్చిపోలేకపోతున్నా. తను నాతో లేదు అనే బాధ కంటే దేవత లాంటి అమ్మాయి నన్ను ప్రేమించింది, ఇన్ని రోజులు నాతో కలిసి ఉంది, నాకు ప్రేమను పంచింది, ప్రేమగా చూసుకుంది అని తలుచుకుంటూ ఉంటే ఇప్పటికీ ఇప్పటికీ నా పెదవిపై చిరునవ్వు వస్తూనే ఉంటుంది. ప్రేమించిన నువ్వు పక్కన లేకపోతే ఏ, నువ్వు పంచిన ప్రేమ నాతోనే ఉందిగా, నువ్వు మిగిల్చిన నీ జ్ఞాపకాలు నాకు తోడుగానే ఉన్నాయి కదా. బ్రతికేస్తా వాటితో జన్మంతా ఆనందంగా బ్రతికేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.